ఈ పాఠ్యాంశంలో శబ్దాలంకారాలలో ఒకటైన ఛేకానుప్రాసలంకారము గురించి తెలుసుకుందాము. ఛేకానుప్రాసాలంకారము అర్ధభేదముతో కూడిన హల్లుల జంట అవ్యవధానంగా రావడాన్ని ఛేకానుప్రాసం అంటారు. ఛేక అనగా జంట. ఉదాహరణకు కందర్పదర్పదములగు సుందర దరహాస రుచులు. ఇందులో దర్ప అనుశబ్దం వెంట వెంటనే రెండు మార్లు, ధర అనుశబ్దం వెంట వెంటనే రెండు మార్లు ఆవృత్తమైంది. ఈ రెండు సందర్భాల్లోనూ అర్ధభేదం ఉంది. కందర్ప మన్మధుడు, దర్పము గర్వం, సుందర అందమైన, దరహాస రుచులు చిరునవ్వుల కాంతులు. దర్ప ధర అను శబ్దాలు పునరుక్తి అయి అర్ధభేదాన్ని సూచిస్తున్నాయి. అందువల్ల ఇది ఛేకానుప్రాసలంకారం. ఛేకానుప్రాసలంకారానికి మరికొన్ని ఉదాహరణలను చూడండి. అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు. భీకర కర వికరముల్. నీటిలో పడిన తేలు తేలుతదా? అరటి తొక్క తొక్కరాదు. నిప్పులో పడితే కాలు కాలుతుంది. తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడువుమని.